నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రామచంద్రాపురం కృతివెంటి పేర్రాజు పంతులు క్రీడా మైదానంలో అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రభాత వాకింగ్ యాత్ర. రామచంద్రాపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని డిమాండ్. రాజకీయ కక్ష సాధింపుతోనే తన తండ్రి రామరాజుపై అక్రమ కేసు. వైసీపీ నాయకుడు నర్సాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణంరాజు. పిఠాపురం శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానం నందు ఆర్య వైశ్యులకు సముచిత స్థానం కల్పిస్తానన్న హామీ మరిచిన పవన్ కళ్యాణ్ కనీసం తమను పట్టించుకోవడం లేదని ఆర్య వైశ్యుల ఆవేదన. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానం నందు ఆర్యవైశ్యులకు ప్రత్యేక స్థానం కల్పిస్తానని నాడు ఎన్నికల్లో హామీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు కనీసం తమను పట్టించుకోవడం లేదని ఆర్యవైశ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ప్రత్యేక స్థానం కల్పించకపోయినా శ్రీపాద శ్రీ వల్లభ ఆలయ అభివృద్ధికి ఎల్లప్పుడూ ముందుండి పనిచేస్తామని వారు స్పష్టం చేశారు. అప్పట్లో జనసేన అధినేత, ప్రస్తుత డిప్యూటీ సీఎం, పిఠాపురం శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ తమను పిలిపించి ఆలయంలో ప్రత్యేక స్థానం కల్పిస్తారని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఆర్యవైశ్యుల ఆలయ అభివృద్ధికి చేసిన కృషి చరిత్రలో నిలిచిపోయిందని గుర్తు చేశారు. ఇక మరోసారి పవన్ కళ్యాణ్ను కలిసి నూతనంగా ఏర్పడిన కమిటీ తరపున వివరాలు తెలియజేస్తామని, ఆ తర్వాత వచ్చిన స్పందన ఆధారంగా తదుపరి కార్యాచరణ నిర్ణయిస్తామని తెలిపారు. శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానంలో సుస్థిర స్థానం కల్పిస్తేనే ఆలయానికి మరింత అభివృద్ధి చేకూరుతుందని, లేకపోతే తమ ట్రస్ట్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తామని ఆర్యవైశ్యులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నూతన కమిటీ సభ్యులు, కార్యనిర్వాహక కమిటీ మేనేజింగ్ ట్రస్టీ పైండ శ్రీరామ్మూర్తి, కార్యనిర్వాహక అధ్యక్షులు కుసుమంచి కామేశ్వరరావు, సెక్రటరీ పైండ సత్యరామన్న, ట్రెజరర్ కప్పల భాగ్యలక్ష్మి, ట్రస్ట్ సభ్యులు నాల మనసూయ, బోడ మురళీకృష్ణ, కోట సత్యధర్మరాజు, పెనుగొండ కొండలరావు, సాలగ్రామ పాపయ్య శాస్త్రి, పైండ రమాదేవి, మాల్యాల సత్యనారాయణ, పైండ ఎన్వీఎంకేడిఆర్ దత్తు, చక్కా నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు, కొంతమంది పదివేలు, ఆరు వేలు అలా ఇచ్చి ఆ స్థలం కొని ఆ గుడి కట్టారు. తర్వాత దినదినాభివృద్ధి చెందిన తర్వాత ఎనభై తొమ్మిదో సంవత్సరంలో మళ్ళా పునర్నిర్మాణం చేశారు. ఆ, మూర్తులు తీసుకొని రాజస్థాన్ నుంచి ఆ, సంప్రోక్షణ చేసి పునర్నిర్మాణం చేశారు. పునర్నిర్మాణం చేసిన తర్వాత నుంచి దినదినాభివృద్ధి అక్కడి నుంచి గెస్ట్ హౌస్ కట్టారు, స్థలం కొన్నారు, అన్నదానం స్టార్ట్ చేశారు, హోమం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఇది వైడ్ పబ్లిసిటీ దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెంది ఉన్నది. ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ ట్రస్ట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే ఎనభై రెండులో మన పూర్వీకులు ఎందుకైతే స్థాపించారో ఆ ఆశయాలు అభివృద్ధి చేయడానికి, అమలు పరచడానికి, వాళ్ళు ఎందుకైతే స్థాపించారో ఆ మనోభావం దెబ్బతినకుండా చూడాలని అదొక ఉద్దేశం. తర్వాత ఏంటంటే ఆవశ్యకత ఏంటంటే ఈ ఇప్పుడు కార్యక్రమాలు జరుగుతాయి, ఇప్పుడు అన్నదానం జరుగుతాయి, అంటే అభిషేకం జరుగుతాయి గెస్ట్ హౌస్, కానీ ఇంకా మెరుగైన అభివృద్ధి చేసి ఇంకా భక్తులకి ఇంకా మంచి సౌకర్యాలతో గెస్ట్ హౌస్ ఇవ్వడం, ఇంకా అన్నదానం మంచిగా జరగాలని, ఇంకా పూజ మంచిగా జరగాలని. అలాగే ముఖ్యమైన రోజులు అంటే దత్త జయంతి, శ్రీపాద జయంతి, కార్తీక శ్రావణ పౌర్ణమి, సజ్జనగడ్ రామస్వామి గారి జయంతోత్సవాలు జరుగుతున్నాయి. ఇంకా వచ్చే భక్తులకి తట్టుకునే విధంగా ఇంకా బాగా సౌకర్యాలు మెరుగుపరిచి జరిగే చేయడానికి మా ట్రస్ట్ తరఫున సహకారం అందించి ఎండోమెంట్ ద్వారా అమలు పడటానికని ఇది పెట్టామండి. ఫైనల్ గా ఇంకో మా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఎండోమెంట్స్ కమిటీలు వేయడానికి నోటిఫికేషన్ వచ్చింది ఏడో తారీఖున, ఇరవై ఏడుతో ముగిసింది. ఫస్ట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ముందు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టి మా వయసులు అందరినీ సమావేశపరిచి ఇది స్థాపించిన వయసులో నాకు తెలుసు, ఈ చరిత్ర నేను చదివాను, తప్పకుండా న్యాయం చేస్తాను, మీ వయసులకి అందులో స్థానం కల్పిస్తాను చెప్పారు. అది మేము నమ్మాము, నమ్మి మేము అప్లికేషన్ పెట్టాము. పెట్టిన తర్వాత మళ్ళా వేరే వేరే విధాలుగా ప్రచారం వస్తుంటే మేము ఈ ట్రస్ట్ కింద ఏర్పడ్డాం. అందరం కలిసి. ఒకళ్ళు ఒకళ్ళు ఇలా ట్రై చేస్తే కాదు, ఫౌండర్స్ ట్రస్ట్ పెట్టి ఆ ఫ్యామిలీ నుంచి వాళ్ళంతా కలిపి సమిష్టిగా అడగాలని చెప్పేసి మీ సభాముఖంగా గవర్నమెంట్కి, ఎమ్మెల్యే గారికి, అలాగే ఎండోమెంట్స్ అందరికీ కూడా మా విన్నపం ఏంటంటే మాకు అవకాశం కల్పించమని ఆ ఎండోమెంట్స్ దాంట్లో, ఎందుకంటే మా పూర్వీకులు స్థాపించారు కాబట్టి మాకు అందులో కొద్దిగా అవకాశం కల్పించమని మీ పత్రికా ముఖంగా కోరుతున్నాం. సరే, ఈ మా ట్రస్ట్ యొక్క మెంబర్లు తెలియదు కదా, పేర్లు చదువుతాను మీకండి. ఈ ట్రస్ట్ యొక్క పేరు శ్రీపాద శ్రీవల్లభ ఫౌండర్ సేవా ట్రస్ట్. అంటే ఫౌండర్స్ ఉన్నారు కాబట్టి ఫౌండర్ సేవా ట్రస్ట్ అని పెట్టాము. ఫస్ట్ తొలిది ముప్పై ఒకటి తారీఖు మీటింగ్ పెట్టుకున్నాం. మేము ఫౌండర్స్ తాలూకు ఫ్యామిలీ మెంబర్స్ అంతా పెట్టుకుని ఏం చేయాలని అనుకున్నప్పుడు ట్రస్ట్ పెట్టాలని ఆ రోజు ముసాయిదా బైలాస్ రాసుకున్నాము. ఒకటో తారీఖునేమో ఫైనల్ చేసామంటే రెండో తారీఖు నిన్న పిఠాపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించాము ట్రస్ట్. దాని యొక్క నెంబరు ఇరవై బై రెండు వేల ఇరవై ఐదు అని ఇచ్చారండి. ఇరవై బై రెండు వేల ఇరవై ఐదు నమోదు చేశారు. మా ట్రస్ట్ యొక్క ప్రెసిడెంట్ మేనేజింగ్ ట్రస్ట్ పైడా శ్రీరామ్ ఇచ్చారండి.
వీళ్ళ నాన్నగారు ఒక ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేశారు సార్, ప్రెసిడెంట్ గాని చైర్మన్ గారు. ఈ బిల్డింగ్ కూడా డొనేషన్ ఇచ్చారు ఆయన.
ఇవాళ రెండు కోట్ల రూపాయలు ఉంటుంది దాని
ఇప్పుడు అది రెండు కోట్ల రూపాయలు వాల్యూ చేస్తుంది.
ఆలయానికి సంబంధించింది.
అప్పుడు కొన్నప్పుడు ఎనభై రెండులో చేశారు.
ఆలయానికి ఇచ్చారు.
తర్వాత రెండు వేల ఐదో సంవత్సరంలో వాళ్ళు ఆ బిల్డింగ్ డొనేషన్ గా రాసి ఇచ్చారు టెంపుల్ కి. అలాగే మా నాన్నగారు ఎనభై రెండు నుంచి వైస్ చైర్మన్ గా చేశారు.
ఈ రోజు రెండు కోట్ల రూపాయలు ఉంటుంది.
మా ఫ్యామిలీ తరఫున ఒకరు ఉండాలని మా అన్నయ్య గారిని పుష్పతి కామేశ్వరాన్ని చైర్మన్ గా పెట్టాము. అలాగే ట్రెజరర్ గా పెట్టామండి మా అక్కయ్య గారిని, కప్పల భాగ్యలక్ష్మి గారు. వీరు కూడా సంస్థల్లో చాలా పదవి నియమించారు నాన్నగారు ఉన్నప్పుడు. లేడీస్ కూడా పెట్టాలని నాకు పెట్టాము. అలాగే సెక్రటరీగా పైన రామ్మోహన్ రావు అబ్బాయి వాళ్ళ నాన్నగారు కూడా చాలా సర్వీస్ చేశారు ఈ టెంపుల్ కి, డొనేషన్స్ ఇచ్చారు. వీళ్ళ తాతయ్య గారు పైన రామారావు గారు కూడా చాలా సర్వీస్ చేసి అప్పట్లో ఫస్ట్ గురుగారు వచ్చి స్టువర్ట్పేటలో ఉండేవారు, రామారావు గారు ఇంటికి వచ్చారండి. ఆ ఫ్యామిలీలో ఇవ్వాలని నాలో అనసూయ గారని పైన రామారావు గారు డాక్టర్ కూడా ఇచ్చాము. అలాగే ఈ ఇంటికి ఆపోజిట్ గా ఉన్న ఆయన బోడా మురళీకృష్ణ గారు ఊరు వెళ్ళారు. బోడా ఆనందరావు గారు అని ఆయన కూడా ఫౌండర్ ట్రస్ట్ చేశారు, వాళ్ళ అబ్బాయికి ఇచ్చాము. అలాగే చిట్టు పంతులు గారు ఈ పక్క హౌస్ చిట్టు పంతులు గారు వాళ్ళ అబ్బాయిలు కూడా చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ అబ్బాయికి సత్యధర్మరాజు గారు మా మెంబర్ ఇచ్చామండి. అలాగే కొండలరావు గారు, పెనుగొండ కొండలరావు గారు అని ఈయన ఎనభై రెండులోనే ఇక్కడికి వచ్చారు కొలతూరు నుంచి. ఈయన చాలా సర్వీస్ చేశారు. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పంటే పైడా రామారావు గారితో పాటు కాశీబస్ శాస్త్రి గారిని గురుగారిని పిఠాపురం తీసుకొచ్చింటే కాశీబస్ శాస్త్రి గారు వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవారు, వాళ్ళు మీటింగ్లు పెట్టేవారు. వాళ్ళకి అమ్మాయిలు తప్ప అబ్బాయిలు లేరు. వాళ్ళ అల్లుడికి కూడా స్థానం కల్పించేవాళ్ళు. అలాగే పైన రమాదేవి గారిని లేడీ మెంబర్, వీళ్ళ కోళ్ళు అండి, శ్రీరామూర్తి గారి కోళ్ళు. అలాగే మల్లె నరసింహమూర్తి గారిని బ్రాహ్మిన్స్, ఆయన అప్పట్లో ఆరు వేల రూపాయలు ఇచ్చారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో, ఎకరం పదివేలు ఉంటారు దేవుడికి. వాళ్ళ అబ్బాయికి ఏమని చెప్పేసి అని మల్లె నరసింహమూర్తి గారు ఇచ్చారు. వీరిని కూడా మెంబర్ కింద వేయడం జరిగింది. అలాగే చెక్క నూకరాజు గారిని ఉప్పాడ రోడ్లో కిరాణా వ్యాపారం ఉంది, ఆయన చాలా కృషి చేశారు ఈ సంస్థ గురించి. సమావేశాలు పెట్టేవారు, గురుగారు కూడా ఉండేవారు, పనిచేసేవారు. వాళ్ళు కూడా డొనేషన్ ఇచ్చారు. వాళ్ళ అబ్బాయి నాగేశ్వర గారిని కూడా ఇందులో ట్రస్ట్ మెంబర్ కింద వేసాం. ఇందులో మేము వేసిన మెంబర్లు మొత్తం కమిటీ నలుగురు, తొమ్మిది, పదమూడు అంటే పదమూడు మంది కూడా మీరు ఎంక్వైరీ చేసుకుంటే అందరూ కూడా ఫౌండర్స్ కి సంబంధించిన ఫ్యామిలీని వేసాం, అదర్ ఎవరు లేరు. అందుకే మా యొక్క విన్నపం ఈ ఫౌండర్స్ నుంచి మాకు అవకాశం కల్పించాలని మీ పత్రిక ద్వారా గవర్నమెంట్ ని, ఎమ్మెల్యే గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం.